నమస్తే friends, welcome to our channel. ఈ వీడియోలో స్లీవ్స్ ఎలాగా కట్ చేసుకోవాలి అన్నది నేను చూపిస్తానండి. సో హైట్ ఇంకా అలాగే హ్యాండ్ రౌండ్ ఇంకా అలాగే చంక రౌండ్ మీ కొలతలతోటి నేను చెప్పే విధంగా డ్రా చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి.
చూస్తారా, ఇది 4 మడతలు వేసుకున్నాను. అన్నీ ఓపెన్ సైడ్స్ ఇటే ఉన్నాయి చూడండి. ఇటు అన్నీ కూడా క్లోజ్ సైడ్స్ ఉండాలి. ఇక్కడ ఎగుడు దిగుడు ఉంటుంది కాబట్టి స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోండి. నా హ్యాండ్ పొడవు వచ్చేసి 6.5, అంటే ఖర్చు అటు ఇటు హాఫ్ ఇంచు పోయి నేను 6.5 అనమాట నాది. ఇక్కడ కూడా 6.5 దగ్గర ఒక మార్క్ అయితే గీసుకుంటాను. ఈ 2 లైన్లు కలిపేసుకుంటాను. హ్యాండ్ రౌండ్ వచ్చేసి 12 ఇంచులండి. 12లో హాఫ్ 6, 6 దగ్గర ఒక మార్క్ గీసుకుంటాను. సో నేను ఇక్కడ కూడా 2 ఇంచు దగ్గర ఖర్చు తీసుకుంటాను. నెక్స్ట్ ఇక్కడ నుంచి చంక రౌండ్కి 3.5 దగ్గర మార్క్ తీసుకుంటాను. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకుంటాను. ఇక్కడ మనకి చంక లోతు వస్తుందన్నమాట. 3.5 తీసుకున్నాను. ఇప్పుడు నా చంక రౌండ్ ఎంత అంటే 16 ఇంచులు. 16 ఇంచుల్లో సగం 8 వస్తుంది. సో 8 ఎక్కడికైతే వస్తుందో నేను అక్కడికి ఒక మార్క్ అయితే గీసుకుంటాను. ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి 8 ఎక్కడికి వస్తుంది చూసారు, ఇక్కడ నుండి 8 ఇక్కడికి వచ్చింది. సో ఇక్కడికి నేను ఒక మార్క్ తీసుకున్నాను. సో చంక రౌండ్ ఇదనమాట. ఇక్కడ నుంచి కూడా కొలుచుకోండి. ఇక్కడ నుంచి ఎంత వచ్చింది నాకు 7.1 వచ్చింది. ఇక్కడ కూడా 7.1 దగ్గర ఒక మార్క్ అయితే గీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ 2 లైన్ నేను జాయిన్ చేసుకుంటాను. ఇది ఎందుకన్నది చెప్తాను. ఇక్కడ ఖర్చుకి 2 తీసుకున్నాను కదండి. సో ఇక్కడ కూడా ఖర్చుకి నేను ఒక 2 ఇంచులు తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో దాన్ని హాఫ్ చేసుకోండి. ఇలాగా హాఫ్ చేసి ఇక్కడ ఒక లైన్ గీసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో చూసుకొని మళ్ళీ ఇక్కడ కూడా ఒక లైన్ అయితే గీసుకోండి. సేమ్ ఇక్కడ కూడా అంతే. నేను ఎందుకు అన్నది చెప్తాను. ఇలా చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా హ్యాండ్ అన్నది వస్తుంది, ఎక్కడ కూడా ముడత రాదు. మనం జాయింట్ చేసుకున్న తర్వాత అసలు ముడత అన్నది రాదనమాట. సో ఇవన్నీ కూడా స్ట్రైట్గా లైన్ అయితే గీసేసుకోండి.
ఇక్కడ ఇలాగా. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ కూడా ఒక క్రాస్ లైన్ అయితే తీసుకోండి. తీసుకున్నారు కదా. నెక్స్ట్ దీనికి దీనికి సెంటర్ ఎక్కడ వచ్చింది అక్కడ కూడా ఒక లైన్ గీసుకోండి. అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. నేను ఎలా చెప్తున్నానో మీరు కూడా అలాగే చేసి ఒకసారి అయితే బ్లౌజ్ని మీరు కూడా కట్ చేసి చూడండి. హ్యాండ్స్ ఇలాగా చాలా పర్ఫెక్ట్గా ఎక్కడ ముడతలు లేకుండా వస్తాయి. ఓకే, ఇక్కడ తీసుకున్నాక ఇక్కడ నుంచి 1 ఇంచ్ దగ్గర ఒక మార్క్ తీసుకోండి. ఇది ఇప్పుడు 90% హ్యాండ్ మెజర్మెంట్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఇలాంటి కర్వ్ స్కేల్ తీసుకుంటే మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను మార్క్ చేసేది ఫ్రంట్ సైడ్కి అనమాట. సో ఫస్ట్ ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ ఇక్కడ ఇలాగా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ని ఇలాగ తీసుకొని మనకి ఇక్కడ ఇక్కడ వచ్చేటట్టుగా చూసుకోండి. ఇది ఇప్పుడు ఫ్రంట్ సైడ్ అనమాట. ఇప్పుడు బ్యాక్ సైడ్ని ఎలాగా తీసుకోవాలి అంటే ఇక్కడ సెంటర్ మార్క్ ఉంది కదా, 2 ఇంచులు. ఇది ఏ సైజు వాళ్ళకైనా కూడా సేమ్ మెజర్మెంట్స్ అండి. ఇక్కడ నుంచి 2 ఇంచులు ఈ లైన్ మీదకి వచ్చేటట్టు చూసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి కలిసేటట్టుగా మనం ఈ కర్వ్ స్కేల్ తోటి చేసుకోవాలి. ఇక్కడికి ఇప్పుడు మార్క్ చేసాం కదా, కర్వ్ స్కేల్ని ఇలాగ పెట్టి ఇప్పుడు మళ్ళీ ఇది ఇక్కడ నుంచి ఈ లాస్ట్ వరకు ఇలా కలిపేసుకోండి.
ఇప్పుడు నేను చూపించినట్టుగా మీరు కూడా ఒకసారి కట్ చేసి చూడండి, పర్ఫెక్ట్గా అయితే వస్తుంది.